గోడలు తుడుస్తాడు. ఒక్క పూటలో దేవాలయంలో ఒక పది లక్షల రూపాయల పని పూర్తయిపోతుంది. అయిపోయి గుడి తల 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 మెరిసిపోతుంటే శారదా నవరాత్రి ఉత్సవాలు, వెంకటేశ్వర వైభవోత్సవాలు మొదలు పెడతాం తప్ప డబ్బిచ్చి చేయించడం ఉండదు. మన ఇంటికి మనం చేసినట్టు మన గుడికి మనం చేస్తాం. కాబట్టి శక్తికి పుష్టికి తేడా ఎక్కడొస్తుంది అంటే దాన్ని పోషించాలి శక్తిని. శక్తిని పోషించడం అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, ఇందాక నేను మీతో అన్నానే, ఏదైనా సరే మనలో అది ఏ విభూతి కానివ్వండి, మీలో ఉన్న విభూతిని మీరు గుర్తించడం జీవితంలో చాలా చాలా గొప్ప విశేషం. చాలామంది జీవితంలో అసలు తమకు అటువంటి విభూతి ఒకటి ఉన్నది అని కూడా గుర్తించుకోకుండానే కాలం అయిపోతుంది. మనిషి చెయ్యాలి అనుకోవాలి కానీ చెయ్యలేకపోవడం అన్నది ఉండదు.